మాఘమాసంలో వచ్చే పవిత్రమైన రోజు భీష్మ ఏకాదశి. ఈ రోజు భీష్మ పితామహుడిని స్మరించడం వల్ల గొప్ప పుణ్యం లభిస్తుంది. ధర్మస్వరూపుడైన భీష్ముడు తన తండ్రి మాట కోసం జీవితాంతం బ్రహ్మచర్యం పాటించాడు.
మాఘమాసంలో శుక్లపక్ష ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున భీష్ముడు స్వచ్ఛంద మరణం పొందాడు. ఇచ్ఛామరణం అంటే స్వచ్ఛంద మరణం.
ఈ రోజున ఏకాదశి ఉపవాసం చేస్తే 1000 ఏకాదశుల ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. భీష్మ ఏకాదశి నాడు తర్పణం చేస్తే పితృదోషాలు తొలగిపోతాయని నమ్మకం.
ఉదయం స్నానం చేసి శ్రీమన్నారాయణునికి తులసితో పూజ చెయ్యాలి. నిర్జల ఉపవాసం లేదా ఫలహారం చెయ్యవచ్చు. మనసు శుద్ధిగా ఉంచాలి.
ఈ రోజున అన్నదానం, నువ్వుల దానం చేస్తే అనంత పుణ్యం లభిస్తుంది. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడి బాణాలతో భీష్ముడు నేలపై పడ్డాడు. కాని మృత్యువు అతనిని తాకలేదు. శరీరమంతా బాణాలతో కప్పబడి భీష్ముడు బాణసయ్యపై నొప్పిని కాదు, ధర్మాన్ని ధ్యానించాడు.
భీష్మునికి సాధారణ వరం లేదు.
అది ఇచ్ఛామృత్యువు, కోరుకున్న విధంగా తన మరణ సమయాన్ని ఎంచుకునే శక్తి. యుద్ధం ఇంకా సాగుతోంది కాబట్టి ధర్మ విజయం చూడాలి అని భీష్ముడు మరణాన్ని వాయిదా వేశాడు. కురువంశం అంతం మరియు పాండవుల సంపూర్ణ విజయం, ఇది భీష్ముని నిర్ణయం. యుధిష్ఠిర, ప్రజాపాలన కంటే గొప్ప ధర్మం లేదు. నీ ప్రజలను నీ పిల్లల వలె చూసుకోవాలి. ఇదే నిజమైన రాజధర్మం. మరణానికి ముందు ధర్మ రాజు యుధిష్ఠిరుడికి రాజధర్మాన్ని ఉపదేశించాలనుకున్నాడు భీష్ముడు. ఉత్తరాయణంలో మరణిస్తే మోక్షం లభిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. అందుకే అతను వేచి ఉన్నాడు. భీష్ముడు అంపశయ్యపై విశ్రమించి ఉత్తరాయణం ప్రవేశించే వరకు వేచి ఉన్నాడు. శ్రీకృష్ణుని దయవలన ఈ పవిత్ర ఉత్తరాయణ ఏకాదశిని చూడగలిగాను. ఈ శరీరాన్ని విడిచిపెట్టే సమయం ఆసన్నమైంది. భీష్ముడు మృత్యువు కోసం ఎదురుచూడలేదు, ధర్మ విజయం కోసం ఎదురుచూశాడు. అందుకే అతని మరణం కూడా పూజింపబడుతుంది. ధర్మానికి నమస్కరించాడు, శరీరాన్ని వదిలి మోక్షాన్ని పొందాడు, పితృలోకానికి దారి తెరిచాడు. అందుకే భీష్మ ఏకాదశి సాధారణ ఏకాదశి కాదు.
ధర్మానికి నమస్కరించాడు, శరీరాన్ని వదిలి మోక్షాన్ని పొందాడు, పితృలోకానికి దారి తెరిచాడు. That is why Bhishma Ekadashi is not an ordinary Ekadashi.
ఇది సాధారణ ఏకాదశి కాదు. భీష్ముడి త్యాగం, ధర్మం, పితృభక్తి కలిసిన పవిత్ర రోజు. ఈ రోజు ఉపవాసం
ఈ రోజు ఉపవాసం చేస్తే పితృదేవతల ఆశీర్వాదాలు జీవితాంతం నిలుస్తాయి.